రాజర్షి ఐఏఎస్ గారికి సుస్వాగత నమస్కారాలు. మీ కరతల ధ్వనుల మధ్య చప్పట్లు కొట్టండి. Thank you, thank you sir.
ఉంది అమ్మా. ఎనిమిది తారీఖు, ఈ మే ఎనిమిది తారీఖు లోపల అన్ని ఓటర్ చిట్టి మనం పంచుకోవాలి. సో ఎవరైనా ఓటర్ చిట్టి రాలేదంటే ఇంకా కొద్ది రోజులు కూడా బిఎల్ఓ మీ క్యూలో నిలబడతారు, క్యూలో నిలబడతారు కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా కొంతసేపు అక్కడ రెస్ట్ చేసుకొని కుర్చీలో కూర్చుకొని ఎండలో ఏమైనా నిల్చుకోకుండా చక్కగా మీరు పోలింగ్ కేంద్రాలకి వెళ్ళి అక్కడ ఓటు హక్కు వినియోగించుకోవాలి. మంచి నీటి సౌకర్యం కూడా, ఇవి అన్ని ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. సో ఎండ భయం మీరు తీసుకోకుండా, ఎండ భయం ఎవరైనా ఆనాడు ఆలోచన చేయకండి. మీకు అన్ని మౌలిక వసతులు వసతులు ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా పోలింగ్ కేంద్రాల్లో ఏర్పాట్లు చేస్తాము. దీని